హాయ్ అందరికీ, welcome to my channel. I'm Siri. ఈ వీడియోలో మా గోదావరి సైడ్ ఫేమస్ రెసిపీ గుడ్డాకరయ్య చేప పులుసు ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ గుడ్డాకరయ్య చేప పులుసు మా సైడ్ వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపలో ముళ్ళులు ఎక్కువగానే ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఎంత బాగుంటుంది అంటే ఈ చేపల పులుసు ఒక్కసారి వేసుకుని తిన్నారంటే ఇంట్లో ఎవరికి మిగిల్చకుండా మొత్తం మీరే తినేస్తారు, అంత బాగుంటుంది. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ పులుసు ప్రిపేర్ చేయడానికి 300 గ్రామ్స్ గుడ్డాకరయ్య చేప ముక్కల్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి ఉంచాను. ఈ పీసెస్ని మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, 3 స్పూన్స్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ముక్కలకి బాగా పట్టించి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పులుసులోకి చింతపండు పులుపు కంటే కూడా చింతకాయ పులుపు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పులుపుకి తగ్గట్టుగా 5 లేదా 6 చింతకాయల్ని తీసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. చింతకాయ అనేది కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, ఒక టమాటో కట్ చేసిన ముక్కలు, ఒక ఉల్లిపాయ కట్ చేసిన ముక్కలు, 6 వెల్లుల్లి, 1 ఇంచ్ అల్లం కట్ చేసిన ముక్కలు వేసి కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి పులుపు రెడీ చేసి పెట్టుకుందాం. ముందుగా ఉడికించిన చింతకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసి పులుపు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్లో 6 నుంచి 7 స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్, 6 పచ్చిమిర్చి, అలాగే 3 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని 5 నిమిషాలు మూత వేసి మగ్గించుకోవాలి. చేప ముక్కలు మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతకాయల పులుపుని పులుసు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసుకోవాలి. పులుసు అనేది ఇలా మరుగుతున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 5 పచ్చి మామిడి ముక్కల్ని, 5 నుంచి 6 బెండకాయ ముక్కల్ని, అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసి గరిట పెడితే చేప ముక్క విరిగిపోతుంది కాబట్టి ఇలా కదిలించుకొని మూత వేసి ఉడికించుకోవాలి. పులుసు మరిగి లాస్ట్ స్టేజ్లోకి వచ్చాక ఒక స్పూన్ వెన్నపూసను వేసుకొని మిక్స్ చేసి 2 మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుడ్డాకరయ్య చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. ఈ గుడ్డాకరయ్య పులుసు వేడిగా ఉన్నప్పుడు కంటే చల్లారిన తర్వాత అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమంది ఈ చేపల పులుసు తిన్నారు అనేది కామెంట్ చేయండి. Thanks for watching.